ప్రతి శనివారం అన్నదానంలో భాగంగా ఈరోజు సిరిగల్ల శంకర్ గారు అన్నదాతగా వ్యవహరిస్తున్నారు. వారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రతి వారం కూడా భక్తులు, దాతలు ముందుకొచ్చి ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. మరి అట్లాగే మొన్ననే చెప్పినట్టు చాలా బ్రహ్మాండంగా దసరా ఉత్సవాలు చేసుకున్నాం. మరి ఇప్పుడు రాబోయే దీపావళి పండుగ కూడా ఆర్మూర్ గ్రామ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని మనసారా కోరుకుంటూ, మరి మంగళవారం సాయంత్రం ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు భజన అల్పాహారం ఉంటుంది. ప్రతి శనివారం భోజనం ఉంటుంది. మరి అట్లాగే శుక్రవారం ధనలక్ష్మి అమ్మవారి కుంకుమార్చన కూడా ఉంటుంది. బుధవారం అయ్యప్ప స్వామి ఆరతి కూడా ఉంటుంది. కాబట్టి భక్తులు విశేషంగా వచ్చి మా మందిరానికి విచ్చేసి ఆ భగవంతుని కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాము. మరి ఇట్లాగే దాతలు ముందుకొచ్చి ప్రతి శనివారం అన్నదాతలుగా వ్యవహరించాలని కోరుకుంటున్నాం.